హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, aghori కాళీ నమ, గురుదత్తే నమః. జై సనాతన్ ధర్మ్. నిన్న నేను కొమురవెల్లి టెంపుల్కి వెళ్ళాను. కొమురవెల్లిలో ఏం జరిగిందనేది మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. నేను వెళ్ళేటప్పుడే ఫస్ట్ నేను పోలీసులకు ఫిర్యాదు చేశాను. ఇలా దర్శనానికి వెళ్తున్నాను, రండి, మీరు దర్శనానికి వెళ్తున్నాను రండి, వచ్చి దర్శనం ఇప్పించి వెళ్ళండి అని చెప్పాను. వాళ్ళు ఏమన్నారంటే, అమ్మ మీరు వెళ్ళండి, దర్శనం అయిపోద్ది వెళ్ళండి, వేరే వేరే పనులు ఉన్నాయి మాకు అని అన్నారు. అక్కడ ఏం జరిగినా మీ బాధ్యతే అని నేను వాళ్ళకి చెప్పాను. అక్కడ ఏమన్నా లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చినా, ఇంకేమైనా ఇష్యూ జరిగినా అదంతా మీకు సంబంధించింది, నన్నైతే అడగద్దు, నన్ను ప్రశ్నించే హక్కు కూడా మీకు లేదు అని ముందే చెప్పి వచ్చాను. వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళాను. ఈవో గారు వచ్చే వరకు ఆగమన్నారు. ఈవో ఈవో గారు వచ్చే వరకు ఎందుకు ఆగుతాం? నేను నా దర్శనానికి వెళ్తున్నాను. దర్శనం ఇప్పించి పంపించాల్సింది పోయి అక్కడ అంత ఇష్యూ చేయాల్సిన అవసరం ఏముంది? మరీ ముఖ్యంగా యువత పిల్లలకు నేను ఇదే చెప్తున్నాను, ఎవరి భక్తితో వాళ్ళు పూజలు పునస్కారాలు చేసుకుంటారు. మీరు వాళ్ళ దగ్గరికి పోయి కేకలేస్తూ, అసభ్యకరంగా కేకలేస్తూ అలా ఇలా ఉంటే ఎవరు సహించరు. ఎవరి భక్తిలో వాళ్ళు లీలమై ఉంటారు. మేము సర్వస్వం త్యాగం చేసి సర్వస్వం శివం అని బతుకుతున్నాం, సర్వస్వం శివయ్య కాళీమాత అని బతుకుతున్నాం. అలాంటప్పుడు మేము మేము వచ్చిన తర్వాత మీరు కేకలేయడం ఏంటి? యువత యువత పిల్లలు ఈరోజు ఎలా ఉన్నారంటే, మరి వీళ్ళు భక్తితో ఉన్నారా, వీళ్ళు ఇంకేంటి అని ఇదంతా వదిలేసి వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే హితిమీరి ఏదైనా కొంత పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి దా దాటి ప్రవర్తిస్తే మేము కూడా దాడి చేయాల్సి వస్తుంది. అందుకే ఆ దాడి జరిగింది కూడా. ఆ దాడికి కారణం ఎవరంటే యువతలో ఉన్న అదొక ఆతృత. ఆ కేకలేయడం వల్ల, వాళ్ళు అసభ్యకరంగా కేకలేయడం వల్లనే కదా ఇదంతా జరిగేది. లేకుంటే ఐదు నిమిషాలలో దర్శనం చేసుకొని రిటర్న్ మా స్థానానికి, మా గమ్యానికి మేము వెళ్ళిపోతాము. ఎవరైనా మా దగ్గరికి వచ్చి అసభ్యకరంగా ప్రవర్తిస్తేనే తప్ప మేము అలా చేయడానికి కారణం అదే ఉంటది. ఇప్పటికైనా యువత పిల్లలారా తెలుసుకోండి, ఎవరు భక్తిలో లీలమై ఉన్నారు, ఎవరు ఏంటిది. ఊరికే కాదు కదా అఘోరమ్మ ఒక గురుస్థానంలో ఉందంటే ఊరికే కాదు కదా. ఎన్ని త్యాగాలు చేసి ఎంత తపస్సు చేస్తే ఈ రోజుకు ఎన్ని విమర్శలైనా, ఎంతమంది అడ్డుకున్నా, ఎన్ని దాడులు నా మీద జరిగినా ఎందుకు ధర్మం గురించే నిలబడుతున్నాము. ధర్మాన్ని కాపాడుకోవాలనే సంకల్పం, లోక కళ్యాణం చేయాలనే సంకల్పం, ఆడపిల్లలను రక్షించుకోవాలనే సంకల్పంతోనున్నాము, గో సంరక్షణ చేయాలనే సంకల్పంతో ఉన్నాము. యువత పిల్లల ఇలా చేయకండి మీరు, చాలా తప్పిది. మీకంత భక్తి చేయడం లేకపోతే మీ ఇష్టం అది. కానీ సర్వసం శివయ్య కాళీమాత అనుకునే మాలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి మీ కేకలు అరుపులేంటి, మీ ఇష్టానుసారంగా ప్రవర్తించడం ఏంటి? అలా ప్రవర్తిస్తేనే ఇలాంటి దాడులు అనేటివి జరుగుతూ ఉంటాయి, తప్పదు. ధర్మం అధర్మంగా నడుస్తుంది కాబట్టి ఇంత కఠినంగా ఉన్నాం మేము. మా దగ్గరికి వచ్చి మీరు ఎలా అయితే మమ్మల్ని గౌరవిస్తారో మేము కూడా అలాగే గౌరవిస్తాము. గౌరవించనివంత వరకు మాత్రం మేము కూడా గౌరవించాం, అది ఎవరైనా సరే. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు గాంజాయి, మందు, డ్రగ్స్, ఈ వ్యామోహాలే తప్ప ఎవరు ఏంటిదనే తెలుసుకునే ఆలోచనలో లేరు. ఫోన్ చేతులుందా, సెల్ఫీ దిగినామా, పెట్టినామా, వైరల్ అయినామా, ఇది కాదు కదా. మిమ్మల్ని మీరు కాపాడుకోండి, మిమ్మల్ని మీరు ఒక మంచి బాటలో నడిపించుకోండి. నన్ను నమ్మ నన్ను నమ్మద్దు, నేను చెప్తున్నా కదా, నన్ను నమ్మద్దు, నా దగ్గరికి రావద్దు. కానీ నాకు ఆటంకం కలిగియద్దు. నాకు ఆటంకం కలిగిస్తే నేను దాడికైనా దిగుతాను. ఆటంకం కలగనించినంత వరకే నేను శాంతిగా ఉంటాను. నా పూజలల్లా, నా బాటలో, నా ధర్మం పట్ల, నా ఆడపిల్లల పట్ల, నా గోమాత పట్ల నేను నా ధర్మంలో నేను కరెక్టే ఉన్నాను. మీరు నా దగ్గరికి వచ్చి అసభ్యకరంగా ప్రవర్తించి దాడి జరిగిందంటే చేస్తారు దాడి. ఎందుకు దాడి చేయొద్దు? మేము ధర్మరక్షకులం, మమ్మల్ని మేము కూడా రక్షించుకోవాలి కదా. మమ్మల్ని మేము రక్షించుకోవాలంటే మేము కూడా దా దాడి చేయాల్సి వస్తుంది, దాడి చేయాల్సి వస్తుంది. అదే నిన్న కొమరవెల్లిలో జరిగింది కూడా, కొమరవెల్లిలో జరిగింది కూడా అదే. నాకు ఆటంకం కలిగించారు కాబట్టి, హితిమీరి పోయింది కాబట్టి దాడి చేయాల్సి వచ్చింది.
పోలీస్ వాళ్ళకు కూడా మంచిగా చెప్పాను, తండ్రి రండి, ఆ, వచ్చి ద- ఐదు నిమిషాలలో వెళ్ళిపోతాము, ఇలా వెళ్ళి దర్శనం చేసుకొని వెంటనే వెళ్ళిపోతాము. అక్కడ ఉండడము, అక్కడ చేయడము, అంత హంగామా చేయడము మాకు ఇష్టం లేదు. అలా కావాలని చే ఆ, వచ్చేలాగా అక్కడ జరుగుతుంది, క్రియేషన్ అవుతుంది. ఆ క్రియేషన్ చేయాల్సింది చేసేది ఎవరు? ప్రజలు. ప్రజలంటే అందరు ప్రజలు కాదు, యువత. ఆ యువత అరుపులు, కేకలు, అసభ్యకరంగా ఎందుకంత? ఒక భ- ఒక భక్తురాలిగా చూడండి, ఒక త్యాగమూర్తిగా చూడండి, ఒక ఒక ధర్మం గురించి ఎవరు నిలబడకున్నా అఘోరమ్మ నిలబడ్డదని ఇదొక్కటి గ్రహించుకోండి. ఎవరు వచ్చినా రాకపోయినా అఘోరమ్మ ఇలాగే ఉంటది, ఇలాగే మరణిస్తది, ఎవరికి లొంగదు కూడా. ఇంకెన్ని దాడులైనా చేయడానికి సిద్ధం. నేను చాలా శాంతిగా ఉంటాను, నాకు అగ్రెసివ్ రాదు. కావాలని కొని తెచ్చుకున్న వాళ్ళ మీదకి మాత్రం దాడి దిగాల్సి వస్తది. నన్ను అడ్డుకున్న వాళ్ళకు దాడి చేయాల్సి వస్తుంది. నన్ను అడ్డుకున్న వాళ్ళ మీద తప్పులేదు, నా రక్షణ నేను కూడా చూసుకోవాలి. నా దగ్గరికి ఎంతో మంది భక్తులు వస్తుంటారు, మరి అందరి మీదకి ఎందుకో దాడి చేయట్లేదు నేను. ప్రత్యేకంగా వాళ్ళ మీదకి ఎందుకు చేశాను? ఇక్కడ కూడా సనాతన బంధువులరా, హిందూ బంధువులారా, ఇక్కడ కూడా మీరు గ్రహించుకోవాల్సింది ఏంటంటే, నా దగ్గరికి డైలీ వందల మంది, వేల మంది వస్తుంటారు. ఎవరి మీదకి మరి దాడి మీద దిగట్లేదు. ఇప్పుడు కొమరవెల్లినే దాడి మీదకి ఎందుకు దిగాను అంటే వాళ్ళ ప్రవర్తనలు అలా ఉన్నాయి. ఎదుటోళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందో మేము కూడా అలాగే దానికి తగ్గట్టుగా మేము కూడా నడుచుకోవాలి. మా సంరక్షణ కూడా ముఖ్యమే, మేము కూడా సురక్షితంగా ఉండాలి. కాబట్టి ఇది హర హర్ మహాదేవ్, జై శ్రీ మహాకాల్, గురుదత్తి నమ, జై సనాతన్ ధర్మ, Jai Hindu, జై భారత్, భారత్ భారత్ మాతాకి జై, జై సనాతన్ ధర్మ, హర హర్ మహాదేవ్.